Wi-Fi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో palm Satyanarayana, WiFi news, Jagtial. Telangana rising twenty forty seven వంద రోజుల కార్యాచరణ ప్రణాళిక కార్యక్రమంలో భాగంగా జగిత్యాల పట్టణ తొమ్మిదో వార్డు లింగం చెరువు వద్ద వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటిన జగిత్యాల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్. డాక్టర్ సంజయ్ కుమార్ మాట్లాడుతూ నూకపల్లి డబుల్ బెడ్రూమ్ కాలనీని జగిత్యాల పట్టణం కలపడం జరిగిందని, జగిత్యాల చుట్టూ గ్రామాల పరిసర ప్రాంతాలు కలపడం వల్ల అభివృద్ధి వేగవంతంగా జరుగుతుందని, వంద రోజుల ప్రణాళికతో పట్టణ పారిశుద్ధ్యం, పచ్చదనము, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పట్టణంలో పద్దెనిమిది వేల ఇళ్లకు ఉచిత కరెంటు, ఇరవై వేల కుటుంబాలకు సన్న బియ్యం పంపిణీ చేస్తున్నామని, అభివృద్ధి సంక్షేమము రెండు సమానంగా రాష్ట్రంలో డబుల్ బెడ్రూమ్ కాలనీలో దాదాపు సగం ఇళ్లకు సీసీ రోడ్లు పూర్తి అయ్యాయని, రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా డబుల్ బెడ్రూమ్ల రూమ్ల నిర్మాణము పట్టణంలో ఇరవై ఐదు కోట్ల పనులతో జరుగుతున్నాయని, జగిత్యాల పట్టణంతో కలిసిన ప్రాంతాలను ఇరవై కోట్లు, స్పెషల్ గ్రాంటు యాభై కోట్ల నిధులు మంజూరయ్యాయని, రైకల్ పట్టణానికి పదిహేను కోట్లు మంజూరయ్యాయని జగిత్యాల ప్రజల పక్షాన ముఖ్యమంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాట్లకు కృషి చేస్తున్నానని, జగిత్యాల పట్టణంలో తాగునీటి కోసం ముప్పై ఆరు కోట్లతో పనులు జరుగుతున్నాయని, ఎస్కేఎన్ఆర్ కళాశాలలో తాగునీటి ట్యాంకు నిర్మాణంతో శంకులపల్లె, పోచమ్మవాడ, హనుమాన్వాడ ఇతర ప్రాంతాలకు నీటి కష్టాలు తీరనున్నాయని తెలియజేశారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
ఒక రెండు నిమిషాలు ఫోన్ కాల్.
కనుక్కో మళ్ళా.
పిల్లలే సగం పని మా సెక్రటరీ చేయించాడు. పోయి. అందరు రండి, రండి, గ్రూప్ మక్క వేరే ఆచారం కోఆర్డినేటర్లు ఎవరు? పోయి బాబు. కొద్దిగా లావటమ్మా, కొద్దిగా మేడం రాధా గారికి అది రారమ్మా, మీరు పెట్టండి. నాకే నేనే కూర్చుని కొద్దిగా పైకి లావటమ్మా. పోయి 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 కొత్త అది లేపు బాగా మునిగిపోతుంది, ఎక్కువ తవ్వింది అట్లా కొద్దిగా లావటమ్మా. కోపం ఉంటే వాళ్ళ చిరుల మీద పోయి
ఉమ్.
కూర్చున్నామ్మా.
మంచిగా పురుగులు తిడదాం.
వార్డ్ ఆఫీసర్లు అందరూ రండి, ఇదే చెట్టు కాడ.
కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ మున్సిపల్ కమిషనర్ గారికి, జగిత్యాల పట్టణాన్ని ఆనుకొని ఉన్న లింగం చెరువు, ఇది లింగంపేటలో కలపడం జరిగింది. ఇది దీన్ని ఆనుకొని పక్క జరిగితే నా సొంత ఊరైన అంతర్గామం, అక్కడ వరకు బార్డర్ వరకు కూడా మొత్తం జగిత్యాలలో కలపడం వలన ఒకనాడు జగిత్యాల పట్టణం యువ అధికారులకు తెలవాలి. జగిత్యాల పట్టణం సర్వే చేస్తే తొంభై ఐదు శాతం నిండిపోయి ఇక అంతా సిమెంట్ కాంక్రీటు ఉండే పరిస్థితి. మీరు ఒక పార్క్ చేద్దామన్నా, అక్కడ ఒక స్కూల్ కడదామన్నా, ఒక జిమ్ పెడదామన్నా మనకు స్థలం లేని పరిస్థితి. అలాంటి సందర్భంలో ఇక్కడ రోడ్ అవతల యువతల వరకు కూడా అంతర్గామకు సంబంధించిన కొన్ని భూములు కూడా ఇట్లా వస్తాయి. లింగ లింగంపేట గ్రామం కావచ్చు, టిఆర్ నగర్ కావచ్చు. మొన్ననే జగిత్యాల పట్టణ పేద ప్రజలు మన కుటుంబ సభ్యులు నివసించే అర్బన్ హౌసింగ్ కాలనీ గతంలో కార్ఖానా ఘాట్ కాంటర్ మన హిందీలో ఒకటి వన మహోత్సవం. ఈ వన మహోత్సవం సందర్భంగా కార్యక్రమం చేసుకుంటున్నప్పుడు శానిటేషన్ ఇవన్నీ కూడా నిర్వహిస్తున్న మా శానిటేషన్ ఇన్స్పెక్టర్ మహేశ్వర్ రెడ్డి గారికి, ఆ సిబ్బందికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శానిటేషన్ ఒక సమస్యగా ఉంది. దానిపైన ఈ వంద రోజుల ప్రణాళికలో ప్రతినిత్యం గౌరవ కమిషనర్ గారు మంచి ఆలోచన చేసి మా సిఓ, టీఎంసీ, ఆర్పీలతోటి వాడ వాడన రెండు వాడలలో చూపించింది. మనం వంట చేస్తుంటే ఒకసారి నేర్పితే మీరు నేర్చుకుంటారు కొత్త కూర. మరి ఒక కొత్త అలవాటు ఇప్పుడు చేయాలి. మరి మీరు మహిళలు వాడవాడలా నేర్పాలి. ఎందుకంటే ఓల్డ్ హ్యాబిట్స్ డై హార్డ్ అంటారు. పాత అలవాట్లు పోవడం చాలా కష్టం. మనకు అట్లా అలవాటు అయిపోయింది, ఇటు తీసి ఇట్లా వారేసారు. ఇప్పుడు అట్లా పడేసినప్పుడు ఎందుకంటే చెత్త తక్కువ. ఇప్పుడేమో మనకు ఆర్థికంగా ఉన్న వాళ్ళేమో తెలియదు కానీ ఎక్క తక్కువ కొనుక్కొచ్చుకుంటున్నాం, ఎక్క తక్కువ పడేస్తున్నాం. ఆ పడేసేటి వాటిలో కూడా అంతకుముందు పేపర్ పొట్లాలలో మనం బజ్జీలు కొనుక్కొచ్చుకుందాం, ఇంకేమో కొనుక్కొచ్చుకుందాం, పేపర్లలో కట్టిస్తారు. పాత పేపర్ కొనేటోడు కూడా కరువు అయిపోయింది ఇప్పుడు, ఎందుకంటే అంతా ప్లాస్టిక్ మయమైపోయింది. సో ఈ వంద రోజుల ప్రణాళికలో ఖచ్చితంగా వాడ వాడన ఒక అవగాహన తేవాలి, వన మహోత్సవం చేసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి. సంక్షేమంలో భాగంగా మనం జగిత్యాల పట్టణంలో పద్దెనిమిది వేల ఇండ్లకు ఇప్పుడు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తున్నాం. రెండు వందల యూనిట్ల కరెంటు పద్దెనిమిది వేల ఇండ్లకు ఇస్తున్నాం. సన్న బియ్యం ఇస్తున్నాం దాదాపు ఇరవై వేల కుటుంబాలకు. మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారు, సిలిండర్లలో డిస్కౌంట్ వస్తుంది. ఇవన్నీ కార్యక్రమాలు ఒకటి ఒకటి జరుగుతూ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మళ్ళీ ఇవ్వబోతా ఉన్నాం. మరి ఇవ్వకైతే అభివృద్ధి, అభివృద్ధిలో భాగంగా మన పట్టణ పేదవాళ్ళు పోయే అక్కడ అర్బన్ హౌసింగ్ కాలనీకి అంతకుముందు ఇందిరమ్మ కాలనీ అంటారు, తర్వాత కేసీఆర్ నగర్ అని పెట్టాం. ఏదున్నా పట్టణ పేద ప్రజలకు సంబంధించిన అర్బన్ హౌసింగ్ కాలనీకి ముప్పై నాలుగు కోట్లు తెచ్చి పదిహేను లక్షల లీటర్ల నీళ్లు, అంటే పదిహేను వేల మంది పోయినా మనిషికి వంద లీటర్లు వచ్చేంత నీళ్ళు పెద్ద ట్యాంక్ సరస్వతి గుట్ట మీద కట్టి ఇంటింటి కనెక్షన్ ఇచ్చిన విషయం మీ అందరికీ కూడా తెలుసు అని చెప్పి తెలియజేస్తున్నాను. జగిత్యాల పట్టణానికి మనం చూస్తే ఒక కే సముద్రం ఒక్కదానికే వంద కోట్లు వచ్చేది తప్ప ఏడు మున్సిపాలిటీలకు స్పెషల్ గ్రాంట్ ఇచ్చారు. మద్దూరు, కే సముద్రం, జగిత్యాల, పెద్దపల్లి, భూపాలపల్లి, మహబూబాబాద్, ఘన్పూర్ ఏడిస్తే ఏడిట్లో జగిత్యాలకు యాభై కోట్ల రూపాయలు ఇచ్చినందుకు నేను ముఖ్యమంత్రి గారికి జగిత్యాల ప్రజలందరి పక్షాన శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జగిత్యాల ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఇంత పెద్ద మొత్తంలో మనకు నిధులు వచ్చినాయి. ఇప్పుడు ఇరవై ఐదు కోట్ల పనులు నడుస్తున్నాయి, ఇంకా యాభై కోట్లు వచ్చినాయి. ఇంకా కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం ప్రయత్నం చేస్తున్న కేంద్ర ప్రభుత్వంతో దాంట్లో.